తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజైన కల్పవృక్ష వాహనంపై శ్రీ మురళీకృష్ణ అలంకారంలో శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తూ ఉండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో అమ్మవారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ చిరుజల్లుల మధ్య వాహన సేవ కోలాహలంగా జరిగింది. పాలక మండలి అమృతం కోసం మతించినటువంటి వేళ లక్ష్మీదేవికి తోబుట్టువైంది. కల్పవృక్షం ఆకలి దప్పుల్ని తొలగించి పూర్వజన్మ స్మరణను ప్రసాదించే ఈ ఉదార దేవతా వృక్షం అన్ని కోరికలను తీరుస్తుంది. ఖడ్గాన్ని, యోగ దండాన్ని ధరించే గోపికా శిరుడిలా గోప సంపదను పరిరక్షించే మంగళ దేవత అలవేలు మంగ. మంగమ్మ పాదాలు కల్పతరువు చిగురును తలపిస్తున్నాయని అన్నమయ్య కీర్తించాడు. కోర్కెలను ఈడేర్చే కలవృక్షంపై విహరిస్తున్నటువంటి అలవేలు మంగ ఆశ్రిత భక్తులకు లేముల్ని తొలగించి పరిపూర్ణ శక్తి వాహన సేవలో తిరుమల శ్రీ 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 పెద్ద జీయంగారు స్వామి, శ్రీ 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 చిన్న జీయంగారు స్వామి, EO Shri Anil Kumar Singhal, JEO Shri V Veerabrahmam, CVSO Shri KV Muralikrishna, ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ హరీంద్రనాథ్, అర్చకులు శ్రీ బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
Incoming call from Sankar.
తపోధ్యాన సమాధి నరాణాం క్షీణ కృష్ణ పరమాత్మ యొక్క స్వరూపాన్ని సంతరించుకున్నటువంటి అమ్మ అలివేలు మంగ తాయారు.